కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ నెల జనవరి ఐదున జరగనున్న శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి రథోత్సవాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎమ్మిగనూరు డీఎస్పీ భార్గవి తెలిపారు. రథోత్సవాన్ని పురస్కరించుకొని ఎమ్మిగనూరు ప్రజలకు ముందుగానే శుభాకాంక్షలు తెలియజేశారు. జాతరకు వచ్చే భక్తులు అప్రమత్తంగా ఉండాలని, ట్రాఫిక్ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని డీఎస్పీ భార్గవి సూచించారు.
అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ ఈ జాతర నిమిత్తం మన నీలకంఠేశ్వర జాతర స్వామి జాతర నిమిత్తం అందరికీ ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఎలా అయితే ప్రశాంతంగా జరుపుకుంటున్నారో ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఇందుకోసం ఇందు నిమిత్తము మా పోలీసు శాఖ నుంచి మేము తీసుకునే చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ప్రజలు, మీడియా మిత్రుల దగ్గర నుంచి మీ సహకారం కూడా కావాలి. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున రిక్వైర్డ్ బందోబస్తు అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాము. అక్కడ ఏ ఏరియా ఏదైతే ఉంటుందో అది చాలా చిన్నగా ఉంటుంది. మోరోవర్ షాప్స్ అన్నీ పెడతారు. ఈ జాతర సందర్భంగా చాలామంది ప్రజలు చుట్టుపక్కల స్టేట్స్ నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది మనకి ఎమ్మిగనూరుకి చాలా ప్రెస్టీజియస్ ప్రెస్టీజియస్గా భావిస్తున్నాము. అది సంవత్సరం స్టార్టింగ్లో వస్తుంది. సో ఈ జాతర జరిగే తీరు, మన ప్రవర్తన అంతా కూడా మన ఎమ్మిగనూరు యొక్క ప్రెస్టేజ్ని కాపాడేది మరియు ఇంకా పెంపొందించేదిగా ఉండాలి. ఈ విషయంలో ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా ఎవరైనా ఇక్కడికి వచ్చే లేడీస్ని ఇబ్బంది పెట్టడం కానీ, eve teasing, chain snatching, bag snatching లాంటి పాల్పడే బ్యాచెస్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ మీద ఖచ్చితంగా మా పోలీస్ నిఘా ఉంటుంది. మీరు కీస్ జాగ్రత్తగా పెట్టుకోండి. పా వెహికల్ పార్క్ చేసిన వెంటనే మీరు లాక్ వేసి కీస్ మీ దగ్గర సేఫ్గా పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఈ జాతరను చూడడానికి చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ ఎక్కడం అది జరుగుతుంది. ఎవరైతే ఈ బిల్డింగ్స్ అది ఎక్కి చూస్తూ అంటే ఆ పండగ సెలబ్రేషన్లో ఆ ఆనంద వాతావరణంలో ఉంటారు కానీ ఆ బిల్డింగ్ ఎంత స్ట్రాంగ్గా ఉంది అన్నది గమనించుకోరు. దయచేసి ఎవరైనా ఈ బిల్డింగ్స్ అవి ఎక్కేటప్పుడు ఓల్డ్ బిల్డింగ్స్ అవి ఎక్కి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దండి. ముందు ఒకసారి అది డిటర్మైన్ చేసుకుని అప్పుడే ఎక్కండి. ఓల్డ్ బిల్డింగ్స్ అవి ఎక్కడం అది ఏదైనా కొలాప్స్ అయితే మళ్ళీ మీకు కింద ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది కలుగుతుంది. సో ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా కానీ అబాండెండ్ వెహికల్స్ లేదా ఏదైనా పార్సల్స్, ఏవైనా బ్యాగ్స్ ఎక్కడైనా అన్అటెండెడ్గా ఉంటే అలాంటివి ఏవైనా మీ నోటీస్కి వస్తే దయచేసి మాకు ఇన్ఫామ్ చేయండి. మేము వాటి మీద యాక్షన్ తీసుకుంటాము. అదేవిధంగా అనుమా అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తులు ఎవరైనా ఉంటే అలాంటి విషయాలు మీ దృష్టికి వస్తే ప్రజలు ఎవరైనా కూడా మీడియా మిత్రులు కానీ మా దృష్టికి తీసుకురండి. వాటి మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. మీకు ఎటువంటి ఇబ్బంది గురైనా మా దృష్టికి తీసుకురండి. ఇంకా ఈ పార్కింగ్ చేసేటప్పుడు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోండి. ఆ ఎక్కడైతే మనకి రథోత్సవము, హోమం అవన్నీ జరుగుతాయో అక్కడెక్కడా కూడా ఎవరికి ఫ్లెక్సీస్కి అనుమతి ఇవ్వలేదండి. ఇవన్నీ కూడా మన జాతర అనేది సేఫ్గా, సెక్యూర్గా జరగాలనే ఉద్దేశంతో మేము తీసుకున్న మెజర్స్. ప్రజలందరి సహకారం కూడా మాకు ఈ విషయంలో ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ప్రజలందరూ రెస్పాన్సిబుల్గా వ్యవహరిస్తూ మీడియా మిత్రులు ప్రజలందరి సహకారంతో ప్రతి సంవత్సరం ఎంతైతే హ్యాపీగా జరుపుకుంటున్నామో అదే విధంగా ఈ సంవత్సరం కూడా మనం హ్యాపీగా జాతర జరుపుకుని ఎమ్మిగనూరు యొక్క ప్రతిష్టని అలాగే ఇనుమడిస్తూ ఇంకా పెంపొందించేదిగా ఉంటుందని ఆశిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలండి. Thank you.